నేను పట్టుకో ఒకసారి, పట్టుకోవాలని చూడక పట్టుకో, పట్టుకో, ఈయన పట్టుకో.
కావాలని కాదన్న, ఏదో సారీ
ఏ అమ్మాయిని? పట్టు, చిన్నపిల్లనా? వీడిని పట్టుకుంటావా?
చిన్నపిల్లనా?
తీసుకొస్తా అమ్మాయిని.
చిన్నపిల్లనా?
సారీ అన్న, ప్లీజ్ అన్న, వద్దన్న, తప్పు అయిపోయిందన్న.
తొందర మీ ఇంటి దగ్గర రా కృష్ణ, తొందర మీ ఇంటి దగ్గర రా. ఏం పేరు నీ పేరు?
వంశీ అన్న, వంశీ
ఏం పేరు? వంశీనా?
ప్లీజ్ అన్న, సారీ అన్న, తప్పు అయిపోయిందన్న.
ఏం పేరు?
వంశీ
వంశీనా? వంశీంద్ర ముట్టుకుంటావు అమ్మాయిల్ని?
ముట్టుకోరన్న, ఇంకెప్పుడు వద్దన్న, సారీ అన్న, సారీ అన్న, ఇంకెప్పుడు చేయనన్న, ఇంకెప్పుడు అట్లా లేదన్న,
ఏంద్రా నీ నొక్కాలా? ముట్టుకుంటావు వాళ్ళ అమ్మాయిల్ని? అరే ఏం ధైర్యం రా నీకు, ఏం ధైర్యం రా లంజోడకా నీకు? అరే లంజోడకా, అమ్మాయి ఇక్కడ ఉంది,
మీరు
ముట్టుకున్నాడు. ఆగండి ఆగండి ఆగండి, ముట్టుకున్నాడు. మళ్ళీ నాకు వస్తాడు, మళ్ళీ ముట్టుకుంటాడు, చెప్పుతాడు.
లేదన్న,
ఆమె పాపం ఏడ్చుకుని ఫోన్ చేసింది.
అది కాదు కానీ మీరు ఫస్ట్ సిఐడికి ఫోన్ చేసి పిలవండి, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
వద్దన్న,
నువ్వు ఇక్కడనే ఉండాలి.
సారీ అన్న, ప్లీజ్ అన్న, ఇంకెప్పుడు వద్దన్న, ఇంకెప్పుడు ఇట్లా అవ్వదన్న, సారీ అన్న, ప్లీజ్ అన్న, అన్న సారీ అన్న, ఇంకెప్పుడు అయ్యేదన్న.
హలో, దా దా వస్తావా? వస్తున్నావా? దా తొందరగా. అరే ట్యూషన్ వెళ్ళి వస్తుంది, నోట్స్ తీసుకోవడానికి నేను వెళ్ళింటే. అరే చిన్న అంటే డిగ్రీ థర్డ్ ఇయర్ మేజరే, కానీ నేను చిన్నపిల్లలా ఉంటుంది అనమాట. నేను నోట్స్ నేను రాపిస్తున్నా. ఈ ఈ బైకే ఏంది బైక్? ఇదేనా నువ్వు నేర్చుకునేది? ఇదేనా నువ్వు నేర్చుకునేది? ఇదే నా ఇంట్లో నేర్పించింది నీకు అమ్మాయిలకి? నీకు అక్క చెల్లి లేరా?
ముఖం
అక్క చెల్లి లేరా?
తప్పు పొరపాటు అయిపోయిందన్న, తప్పు చేశాను అన్న, క్షమించండి అన్న, ప్లీజ్ అన్న,
ఏ అక్క చెల్లి లేరా నీకు?
ముఖం ముఖం మీద కొట్టకు,
ఇదే లాస్ట్ అన్న, ప్లీజ్ అన్న, ఇదే లాస్ట్, ఇంకెప్పుడు చేయనన్న ఇట్లా, ఇది ఇంకెప్పుడు చేయనన్న ఇట్లా, ప్లీజ్
ఏ ముఖం మీదే కొట్టాలి. ఇదే లాస్ట్ ఇయర్ ఎన్ని చేసినావురా? లే లే
కొట్టకన్నా మన అయితే మళ్ళా
అన్న.
అది కాదు బ్రో, ఫస్ట్ అయితే నువ్వు సిటీని కంప్లైంట్ చేయి.
అన్న
Such an asshole.
Okay, video off చేసి. వీడా కదా,
You want my boots? Did you like them? Asshole.
వీడేనా?
తెలిసిన కదా అన్న.
ఎవరికేం తెలుసు ఎవడో లంచోడుకు.
కొట్ ఏయ్ ఏయ్ ఏయ్
ఒకటి ఒకటి గట్టిగా గట్టిగా నీ అంటే
ఏం కాదు కొట్టు. ఆ చెప్పు తీసుకొని కొట్టు, ఏం కాదు. చెప్పు తీసుకొని కొట్టు,
You like my boobs? Such an asshole.
చెప్పు తీసుకొని కొట్టు, ఏం కాదు. చెప్పు తీసుకొని కొట్టు.
ఏడుంటావు? ఏయ్
ఎంత ర్యాండమ్ గా ఆగి, ఎంత ర్యాండమ్ గా ర్యాండమ్ గా ఆగి you want my boobs?
sorry sister,
Sorry sister, sorry sister, now you want say sister.
ఏడుంటావు? ఏయ్
sorry, I'm sorry, I'm
Sister ఉందిరా లంజోడకా, సిస్టర్ ఉందిరా.
మీరు సిటీకి కాల్ చేయండి.
sorry madam, I'm sorry madam, I'm sorry madam.
She team phone she team phone చేయి, she team phone చేయి.
ఏడుంటావురా?
Ramnagar అన్న, రామ్నగర్ అన్న,
mummy కూడా మమ్మీ కూడా చెప్పు, రమ్మని చెప్పు మమ్మీ.
రామ్నగర్లో ఏడుంటావు?
మమ్మీని రమ్మని. She team చెప్పు, she team phone చేయి.
క్రాస్ రోడ్ దగ్గర అన్న, నిజంగా అన్న, రామ్నగర్ క్రాస్ రోడ్ అన్న.
ఎన్ని మాటలు చెప్తావు? అక్క చెల్లెలు లేరు?
సారీ అన్న,
అక్క చెల్లెలు లేరా లంజోడకా నీకు?
ఆహా,
sorry, sorry madam,
లేరా? రా లేరా?
wow
sorry madam,
లేరా?
నువ్వు దొరుకుంటే
madam, madam ఇప్పుడు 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 మేడమా, ఇప్పుడు
sorry madam, sorry madam,
వస్తాడు.
మేడమా?
I'm sorry madam,
Can I please plus అంటాడు. Press
Can I
మీ ఇంట్లో ఫోన్ చేయాలి.
please press touch.
no
sorry అన్న, ప్లీజ్ వద్దన్న, వద్దన్న, ప్లీజ్
ఇంకా గర్వాలం ఏయ్
ఫోన్ ఫోన్ ఫోన్.
అన్న, అన్న ప్లీజ్ అన్న, వద్దన్న, వద్దన్న, వద్దన్న అన్న,
wallet.
చేయాలా మీ ఇంట్లో?
వద్దన్న, ప్లీజ్ అన్న, వద్దన్న అన్న, వద్దన్న, ప్లీజ్ అన్న, అన్న, అన్న వద్దన్న, అన్న వద్దన్న ప్లీజ్ అన్న, అన్న వద్దన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న అన్న ప్లీజ్
అరే ఆ ఫోన్ కావాలి నాకు, ఇంట్లో ఫోన్ కావాలి. నేను చాలా చేస్తా నేను. ప్లీజ్ అన్న, ప్లీజ్. ఏ మీ అమ్మ దగ్గర ఫోన్.
ఒక్క నిమిషం బ్రో, ఇక్కడ she team phone చేస్తే వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు.
ఇక ఆయనదే ఫోన్, వానే ఫోన్.
వద్దన్న, వద్దన్న, వద్దన్న ప్లీజ్ అన్న, సారీ అన్న,
She team phone చేయండి
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అన్న ప్లీజ్ అన్న, please అన్న, ఇంట్లో తెరిస్తే బాగోదన్న
మేడం, మీరు she team ఫోన్ చేయండి, వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు.
అన్న, జస్ట్ నాకు కొంచెం హెల్ప్ చేయండి ఫోన్ అన్లాక్ చేయడానికి అంతే.
ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న
ఇంట్లో తెలిస్తే బాగోదా?
మీకు మీ ఫోన్ అన్లాక్ చేయడానికి హెల్ప్ చేయండి అన్న.
sorry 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 sorry
తెలిస్తే బాగోదా? ఇంట్లో తెలిస్తే ఆ? ఏంది ఇంట్లో తెలిస్తే బాగోదా? నన్ను నన్ను చేసినప్పుడు బాగా.
ఈ ఫోన్ ఒకటే.
sorry అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న
నువ్వు సేఫ్ అవుతావు, నీకు అర్థమైతే నీకు కూడా కొట్టి చంపుతారు మళ్ళా. నువ్వు పెట్టు, నువ్వు పెడితేనే సేఫ్ అవుతావు పిచ్చోనా.
ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న,
నువ్వు పెడితేనే సేఫ్ అవుతావు. పెట్టు, అది పెట్టుకో. అరే అరే పిచ్చోను నువ్వు.
అరే అన్న ప్లీజ్ అన్న,
She team she team call చేయండి బ్రదర్, అయిపోతుంది.
వద్దన్న ప్లీజ్ అన్న, వద్దన్న
వాళ్ళు వచ్చి గుద్ద గుద్ద పాలు తింటారు.
వద్దురా, ప్లీజ్ అన్న.
అన్న ప్లీజ్ అన్న,
తమ్ము పెట్టు.
అన్న ప్లీజ్ అన్న,
సేఫ్ అవుతారు అయ్యా, నీకు అర్థమైతలేదు పిచ్చను.
అరే నువ్వు ఒక్కనివేరా నాయన, రారా బాబు, పెట్రా.
ఏమైంది ఏమైంది? ఏం చేసిండు అమ్మాయి?
ఇచ్చింది ఇచ్చింది.
ప్లీజ్ అన్న, అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న, సారీ అన్న, సారీ అన్న,
పర్సు పర్సు కృష్ణ వంశీ అంట.
ఏ కొట్టకండి కొట్టకండి కొట్టకండి
అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న, సారీ అన్న, ఇంకెప్పుడు అట్లా చేయను క్షమించండి అన్న,
హండ్రెడ్ ఫోన్ చేయండి.
అన్న, అది పడ్డ చూడు.
అన్న ప్లీజ్ అన్న, వద్దన్న అన్న, వద్దన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, సారీ అన్న, వద్దన్న, సారీ అన్న, సారీ అన్న, ఇంకెప్పుడు చేయను ఇట్లా అని, ఇంకెప్పుడు చేయను ఇట్లా, ప్లీజ్ అన్న, క్షమించండి అన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, వద్దన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్, ఇంకెప్పుడు చేయను అన్న ఇట్లా, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న,
హండ్రెడ్ ఫోన్ చేయండి బ్రదర్. లే నువ్వు నువ్వు లోపల బెటర్ నీకు, నువ్వు పిఎస్ పోవాలి నీకు బెటర్ నీకే. నువ్వు కొట్టి చంపుతారు మళ్ళీ, నీ ఇష్టం మళ్ళీ ఇక్కడ. అరే నువ్వు గమ్మున ఉండరా నాయన, ఉర్రకు నువ్వు నువ్వు ఉర్రకు చేసేపు నిమ్మలంగా ఉండు. నువ్వు సైలెంట్ ఉండు జరసేపు, సైలెంట్ ఉండు. నువ్వు సైలెంట్ ఉండు, నువ్వు సైలెంట్ ఉండు, సైలెంట్ ఉండు జరసేపు, సైలెంట్. అరే సైలెంట్ ఉండు అబ్బా, కొద్ది సైలెంట్ ఉండు,
అబ్బా స్టూడెంట్ అన్న నువ్వు,
ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న
కొద్దిగా సైలెంట్ ఉండు.
స్టూడెంట్
ప్లీజ్ అన్న, ఏం చేయకండి అన్న, అన్న ఏం చేయకండి అన్న, ప్లీజ్ అన్న, అన్న ఏం చేయకండి అన్న, ప్లీజ్ అన్న,
ఇవన్నీ తీయకు బ్రదర్, బ్రదర్ ఇగో
అరే స్టూడెంట్ కదరా నువ్వు. ఏమన్నా గాంజా ఏమైనా ఉన్నా చూద్దాం.
అన్న ప్లీజ్ అన్న, ఏం వద్దన్న, అన్న వద్దన్న ప్లీజ్ అన్న,
బ్రదర్ అవన్నీ తీయకు, వదిలేసే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అన్నీ తీయాలి కదా.
అన్న ఏం వద్దన్న, క్షమించండి అన్న, ప్లీజ్ అన్న, ఏం చేయకండి అన్న,
లేలే బెటర్ హ్యాండ్ ఓవర్ చేస్తే అయిపోతుంది. ఎందుకు?
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న,
ఆర్డర్ చేస్తే ఇంకోసారి నా కొడుకు ఇట్లా చేయడు.
కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి బావి దగ్గర.
అన్న ప్లీజ్ అన్న, ఏం చేయకండి అన్న, క్షమించండి, తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు చేయను ఇలాంటి బుద్ధి
ఈ పూకురా బాబు, ఈ పూకు ఏమైనా గంజా ఉన్నా చూద్దాం.
అన్న ప్లీజ్ అన్న, అన్న అలాంటి వాళ్ళు కానన్న నేను అన్న,
సిగరెట్ కొడతావా? ఆహా అబ్బా, ఉన్నందుకు కాకుండా ముట్టుకుంటావా?
ప్లీజ్ అన్న, అన్న అన్న ప్లీజ్ అన్న, ఏం చేయకండి అన్న, వద్దన్న
నంబర్ నంబర్ ఇది కూడా నాదే.
అన్న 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 ప్లీజ్ అన్న, తీసుకోండి అన్న, కానీ వదిలేయండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న,
ఇది ఎవరిది బండి మీద? ఇది
అన్న అన్న అన్న
సామాన్లు తీసుకోపోతున్నావు, గదేం లెక్కలు రా భయ్, ఇంటికి సామాన్లు తీసుకోపోయి కూడా నీకు ఫ్యామిలీ లేరా ఇంట్లో అక్కజల్ల?
అయిపోయిందన్న, ఇదే లాస్ట్ అన్న, ఇంకేం తీయనన్న అట్లా పిచ్చి పనులన్నీ, ప్లీజ్ అన్న, నన్ను నమ్మండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
నీ యొక్క పూకనా? నిన్ను కూడా నమ్ముతాడు పూక.
నీ ఇంట్లో అక్కచెల్లెలు చేస్తే ఎట్లా ఉంటుందా నీకు బాధ?
నువ్వు అమ్మకే పుట్టినారా లేకుంటే కొజ్జోళ్ళకి పుట్టినావా?
ఏంట్రా
అన్న ఇంక తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు చేయను ఇలాంటి పనులు.
ఏం తప్ప తప్ప కొవ్వెక్కి తప్ప కొవ్వెక్కి చేసావు.
ఏందంకల్ నేను అంటే వీడా కాదని కన్ఫర్మ్, వీడా వీడాకన్నా
ఎంత ధైర్యం మనకి?
అన్న లేదన్నా
ఇట్లా ఇంకా బయట ఎన్ని
కన్ఫర్మేషన్ లేదు.
లేదన్నా
నువ్వా బాబు అని అడిగింటే గాంజా కొట్టిన ఇప్పుడే రామ్నగర్ వంశీని కత్తితో గుంజేస్తా అంటున్నాడు నన్ను.
చేసిండో అట్లా దొరికింది కూడా సరిపోయింది, కానీ ఇంకెన్ని చేసిండో అట్లా.
అన్న అన్న ఎందుకన్నా అట్లా చెప్తావు అన్న?
అబ్బా, ఏ దొంగ, అబ్బా అబ్బా,
వద్దన్న ప్లీజ్ అన్న.
మళ్ళీ నీ పేరు ఆయనకెట్లా తెలుసురా?
చెప్పినా అన్న ఇప్పుడే
నాకెలా తెలుసు మళ్ళీ? అరే నేను స్టార్టింగ్ చెప్పిన నీ పేరు వంశీ అని చెప్పినా లేదా? అందరికి చెప్పినా లేదా వంశీ కదా?
నేనే చెప్పినా కదా అన్న నా పేరు.
నువ్వు ఎప్పుడు నువ్వు చెప్పినావు కదా, నువ్వు చెప్పినావు కదా కత్తితో గుంజేస్తాను గంజా కొడితే.
అన్న అన్న ప్లీజ్ అట్లా చెప్పక
ఏ కొట్టం కొట్టం జస్ట్
చెయ్యి ఫోటో కావాలంటే చెయ్యి.
అన్న, వద్దన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న,
वीडियो, अरे वीडियो निकालने दो।
ప్లీజ్ అన్న, వద్దన్న.
వద్దు కైకోద్దు. इस बात का रे, इस बात का.
అన్న సారీ అన్న, ఇంకెప్పుడు చేయను అన్న, క్షమించండి అన్న.
అరే బాబు బాబు
నా జీవితం నాశనం చేయకండి అన్న.
ఇక్కడ ఇష్టం హోమ్స్ అని ఉంది. I don't know if they have the C C T V or no. నేను అక్కడ నుంచి ట్యూషన్ నుంచి వస్తున్నాను. He just pressed my chest and he was like, sexy ఉన్నావు, can I press?
I didn't say anything, please don't say like that.
నువ్వు మాట్లాడకరా, నువ్వు మాట్లాడకు,
English ఇంగ్లీషా?
నేనేం చేయదు, నేను అట్లా అనలేదు అక్క, అట్లా అనకక్క.
నువ్వు మాట్లాడకు, నువ్వు మా నువ్వు మాట్లాడకు, తప్పకుండా కూర్చో.
మా ఇక్కడ పార్క్ ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్తున్నా. He was like bike మీద వచ్చినాడు. ఫస్ట్ ఒకసారి వెళ్ళినాడు. I thought okay fine. మళ్ళీ he took turn, మళ్ళీ వచ్చి జస్ట్ ప్రెస్ అండ్ like nice.
మీ ఎవరున్నారమ్మా నీ ఎంబడి? ఒక్కదాని వెళ్ళగలుగుతావా?
ఆయన ఉన్నాడు,
మమ్మీ వాళ్ళు ఉన్నారు. మమ్మీ చెప్పాను, మమ్మీ డాడీ ఇద్దరు మమ్మీ.
మమ్మీ వాళ్ళు ఉన్నారా? ఎవరైనా ఎంబడి తీసుకెళ్తా అంటే వెళ్ళమ్మా.
ఉన్నాడు, ఉన్నాడు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఈయనతోటే ఉన్నాడు. ఈ బైక్ ఆయనదే.
ఫోన్ అతను అతని దగ్గర ఉంది, బండి మీద ఉన్నాను. వస్తుండ, అక్కడనే వస్తుండ అతను.